అందరికీ నమస్కారం. మన దేశంలో ఇటీవల ఉగ్రదాడి జరక్కోకుండా ఆగడానికే, ఉగ్రవాదులందరూ పట్టుబడడానికి గల కారణం మన తెలుగువాడైనటువంటి ఒక ఐపీఎస్ ఆఫీసర్ సీరియస్గా పనిచేయటమే. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్లో ఇటీవల జైషే మహమ్మద్కి సంబంధించిన పోస్టర్లు కొన్ని పట్టుబడ్డాయి. అవి పట్టుబడ్డ తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ ఐపీఎస్ అధికారి సీరియస్గా దర్యాప్తు చేసి వాటిని తీసుకెళ్తున్నటువంటి వ్యక్తుల్ని పట్టుకుని వాళ్ళని విచారించగా ఈ డాక్టర్ పేరు బయటకు వచ్చింది. ఎవరు? ముజమ్మిల్ షకీల్. అతన్ని పట్టుకుని విచారించగా ఇంకొక డాక్టర్ పేరు బయటకు వచ్చింది. అతని పేరేంటి? ఆదిల్ మహమ్మద్. వీళ్ళిద్దరి దగ్గర దాదాపుగా 2900 కేజీల ఆర్డిఎక్స్, కొన్ని గన్స్, కొన్ని పేలుడు పదార్థాలు ఇంకా దొరకటం జరిగింది. ఈ ఇద్దరు డాక్టర్లు దొరికారన్న భయంతోనే వీళ్ళిద్దరితోని సంబంధం ఉన్నటువంటి మహమ్మద్ ఉమర్ కూడా దొరికిపోతానన్న భయంతో అక్కడ ఆత్మాహుతికి పాల్పడి ఉండొచ్చు, లేకపోతే తప్పించుకోవటానికి ప్రయత్నించి ఆ కారులో బ్లాస్ట్ జరిగి ఉండొచ్చు. రెండు అనుమానాలు. మొత్తానికైతే ఇంతమంది ఉగ్రవాదులు దొరకటానికి, మన దేశంలో మిగిలిన చోట భారీగా ప్లాన్ చేస్తున్నటువంటి ఉగ్రదాడిని జరక్కోకుండా ఆపడానికి గల కారణం మన తెలుగువాడైనటువంటి ఐపీఎస్ ఆఫీసర్ ఆ పోస్టర్ చూసిన తర్వాత, జైషే మహమ్మద్కి సంబంధించిన పోస్టర్ చూసిన తర్వాత దాన్ని సీరియస్గా తీసుకుని దర్యాప్తు చేయటమే. ఒకప్పుడు ఉగ్రవాదులుగా మారే వాళ్ళు ఎవరు? ఎవరిని వీళ్ళు ఎక్కువగా ఉగ్రవాదులుగా మార్చేవారు? చదువు సరిగ్గా లేనటువంటి వాళ్ళు, వాళ్ళని ఈజీగా వీళ్ళు మౌల్డ్ చేసేవారు, వాళ్ళ బ్రెయిన్ని మౌల్డ్ చేసేవారు. లేకపోతే ఆర్థికంగా బలంగా లేనటువంటి వాళ్ళు, పేదవాళ్ళని వాళ్ళని టార్గెట్ చేసి మౌల్డ్ చేసేవారు. కానీ ఇప్పుడు ఉగ్రవాదులుగా మనకు పట్టుబడిన వాళ్ళందరూ హయ్యర్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళే, డాక్టర్లుగా ఉన్న వాళ్ళే. వీళ్ళందరూ మళ్ళీ మన దేశంలో ప్రభుత్వ వైద్య కళాశాలలో పనిచేస్తున్నారు. ఇందులో ఆదిల్ అహ్మద్ అనే వ్యక్తి బోధకుడిగా కూడా ఉన్నాడు, వైద్య విద్యా బోధకుడిగా కూడా ఉన్నాడు. ఇదంతా చూస్తూ ఉంటే వీళ్ళ దేశంలో చాలా చోట్ల బాంబ్ బ్లాస్ట్లు ప్లాన్ చేశారు. దాంతో పాటుగా ఈ వైద్య వృత్తిలో ఉండి ఆ వైద్య వృత్తిలో ఉన్నటువంటి విద్యార్థులను కూడా ఈ ఉగ్రవాదుల్లోకి లాగే ప్రయత్నం కూడా చేసే ఉంటారు. రెండు రకాలుగా ఇక్కడ బ్లాస్ట్లు ప్లాన్ చేశారు, ఇంకొంతమందిని ఉగ్రవాదులుగా తయారు చేసే ప్రయత్నం కూడా చేసే ఉంటారు.